దేశంలో మహిళలపై జరుగుతున్న హింసకు వ్యతిరేకంగా పోరాటాలకు సిద్ధం కావాలని నేడు కర్నూలు జిల్లాలో పి నిర్మల అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా పద్నాలుగవ ఆల్ ఇండియా మహాసభలు హైదరాబాద్లో జనవరి ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు జరుగుతున్న సందర్భంగా నలభై మూడవ వార్డు ఇందిరాగాంధీ నగర్లో సీనియర్ ఐద్వా నాయకురాలు పి నిర్మల గారు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎం కుమారి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా కార్యదర్శి కె అరుణ, పి నిర్మల మాట్లాడుతూ మద్యం, మత్తు పదార్థాలపైన, డ్రగ్స్ పైన మహిళల హక్కుల కోసం మహిళలపై జరిగే హింసకు వ్యతిరేకంగా మహిళలు పోరాటాలకు సిద్ధం కావాలని అన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన వారు జిల్లా కోశాధికారి పిఎస్ సుజాత, సావిత్రి, పర్వీన్, శిరీష, పద్మ, జమున, లక్ష్మీదేవి, సుబ్బమ్మ, రాజేశ్వరి, వార్డు మహిళలు అందరూ పాల్గొనడం జరిగింది.
మనము మన నలభై మూడవ వార్డు ఇందిరాగాంధీ నగర్ మన చిన్నాపి దగ్గర మహిళా సంఘం ఈరోజు జెండా ఆవిష్కరణ ఎందుకు అంటే మనం ఆల్ ఇండియా మహాసభలు జరగబోతుండగా హైదరాబాద్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఆల్ ఇండియా మహాసభలు అక్కడ అన్ని రాష్ట్రాల వారు మన యొక్క ఆల్ ఇండియా మహాసభకు హాజరవుతున్నారు. ఆ సందర్భంగా ఈరోజు మనము మన వార్డులో జెండా ఆవిష్కరణ చేసుకోవాలని మనకు రాష్ట్ర పిలుపు మేరకు మరి ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. ఈ జెండా ఆవిష్కరణ మన సీనియర్ రాష్ట్ర నాయకురాలు పి నిర్మల గారు జెండా ఎగరవేస్తుగా మనం చేస్తున్నాము. ఐద్వా ఐద్వా ఐద్వా.
వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం సమానత్వం శ్రీ ముక్తి, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం సమానత్వం శ్రీ ముక్తి. కల్పించాలి మహిళలకు రక్షణ, కల్పించాలి మహిళలకు రక్షణ. రక్షణ లేని సమాజం కోసం రక్షణ, మహిళలకు రక్షణ కల్పించాలి. అందరికీ చదువు, అందరికీ ఉద్యోగం, అందరికీ పని కావాలి, అందరికీ పని కావాలి, అందరికీ ఆరోగ్య వసతులు కల్పించాలి, అందరికీ ఆరోగ్య వసతులు కల్పించాలి. మహిళా రక్షణ కోసం పోరాడుదాం, మహిళా రక్షణ కోసమై పోరాడుదాం, మహిళా సమాన హక్కు కోసం పోరాడుదాం, మహిళా సమాన హక్కు కోసం పోరాడుదాం, ముప్పై శాతం రిజర్వేషన్ కోసం పోరాడుదాం, నిర్మి-